బీసీల సంక్షేమం అభివృద్ధి కొరకు నిరంతరం తప్పించేటువంటి ప్రియ మిత్రులు వకులాభరణం కృష్ణమోహన్ గారు, బీసీ అనేటువంటి పదానికి పర్యాయ పదం. మేము యూనివర్సిటీలో చదువుకునేటువంటి రోజుల నుండి బహుశా చిన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఉద్యమం సందర్భంగా ఓ పాట పాడేది మేమంతా, నూనూగు మీసమందే నిజం తెలుసుకున్నవాడ. ఇవాళ కృష్ణయ్య గారు వయసులో మనందరికంటే పెద్దవాడు, కానీ యాభై సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో బీసీ అనేటువంటి పదం ఎవరం అన్నా విన్నా మన ముందు కదలాడేటువంటి రూపం ఆర్ కృష్ణయ్య గారు. ఈరోజు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, సత్యనారాయణ గారు, మల్లేష్ గారు, కృష్ణ గారు, చాలా మంది తొంభై ఆరు సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు రావడం, వారందరికీ మా ఆడబిడ్డలకు అన్నదమ్ములందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఇది చాలా గంభీరమైనటువంటి సమయం. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ దేశంలో దేశ స్వాతంత్రోద్యమం చూసినా, దేశంలో సృష్టించబడినటువంటి సంపదను చూసినా, నూటికి నూరు పాళ్ళు బీసీల ప్రమేయంతోనే దేశానికి స్వాతంత్రం రావడం, దేశంలో సంపద సృష్టించబడడం జరిగింది. అయితే రకరకాలైనటువంటి అవమానాలు, మోసాలు, ద్రోహాలు వెరసి కృష్ణయ్య గారు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీ నినాదం ఎత్తుకొని ఆయన పార్లమెంటులో ప్రవేశించిన తరువాత మాత్రమే కేంద్ర స్థాయిలో కదలికలు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అపోహలు ఉన్నాయి, కానీ కృష్ణయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పార్టీ ఆయనను ఆహ్వానించినా, ఏ అవకాశం ఆయనకు దక్కినా ఆ పార్టీల చేత బీసీ అనిపించి బీసీలకు అనుకూలమైనటువంటి మాటలు పలికించి తాను బీసీ నినాదాన్ని వదిలిపెట్టినటువంటి ఒక్క క్షణం కూడా లేనటువంటి కమిట్మెంట్ తో పనిచేస్తున్నటువంటి నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు. కాబట్టి హృదయపూర్వకంగా మనమందరం వారిని అభినందించాలి. ఈ రోజు ఏ పరిస్థితులలో ఈ జనగణనలో కులగణన అనేటువంటి నిర్ణయం పాలక వర్గం, పాలకులు తీసుకున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం కాస్త లోతుగా విశ్లేషించాలి. సమాజంలో వచ్చినటువంటి చైతన్యం, కృష్ణయ్య గారు వెలిగించినటువంటి బీసీ నినాదం అనేటువంటి దీపం ఇక్కడ మొదలై దేశవ్యాప్తంగా అంటుకొని పార్లమెంటుకు ఆ వేడి తాకినటువంటి సందర్భంలో మాత్రమే ఈ నిర్ణయం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా మనం చేస్తా ఉన్నాం. అంటే ఈ దేశ స్వాతంత్రం గాని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు గాని ప్రజల నుండి ఒత్తిడి వచ్చినప్పుడు ఒక నాయకుడు ముందు పడి ప్రజలకు విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి నిర్ణయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవాళ పాలక వ్యవస్థ తెలిసి కావాలని ఏ పార్టీ అధికారంలోకి ఉన్నా ప్రధానంగా దీనికి బాధ్యత వహించాల్సినటువంటి పార్టీ బీసీల దుస్థితికి, బీసీలకు జరిగినటువంటి మోసానికి, అన్యాయానికి, ద్రోహానికి బాధ్యత వహించాల్సినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కారణం, సుదీర్ఘ కాలం పాటు దేశాన్ని పాలిస్తే ఈ రోజు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. బీసీలకు మంత్రిత్వ శాఖ లేదు, కులగణన లేదు, దామాషాకు అనుగుణమైనటువంటి కేటాయింపులు కాదు కదా, పది శాతం కేటాయింపులు కూడా లేనటువంటి దుస్థితి కొనసాగుతున్నది అని అంటే అంటే మనం గొంతెత్తి మాట్లాడి మన శక్తి ప్రదర్శన చేయడం ద్వారా మాత్రమే సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఒత్తిడి దరిమిలా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం నా దృష్టిలో మనమంతా అల్ప సంతోషులం. నిర్ణయాలు తీసుకున్నంత మాత్రాన్నే అమలైందనేటువంటి ట్రాన్స్ లోకి మనం పోయి నిర్లిప్తంగా ఉంటే జరిగేది మరోసారి మోసమే అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. నేను, కృష్ణయ్య గారు, మనం అందరం కూడా ఇక్కడ సాక్షులం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పార్లమెంటు సాక్షిగా ఆనాటి హోంమంత్రి అయినటువంటి చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నాం, మీరు ఆమరణ నిరాహార దీక్ష విరమించండి అని కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేసి ఆయన విరమించిన తర్వాత యూటర్న్ తీసుకున్నటువంటి దుర్మార్గాన్ని కూడా మనమందరం ప్రత్యక్ష సాక్షులు. అందుకనే బీసీలకు నిర్ణయం అనుకూలమైనటువంటి వాతావరణం సృష్టించబడతా ఉన్నది. ఇప్పటి వరకు అప్పనంగా దక్కాల్సినటువంటి వాటా కంటే అనేక రేట్ల వాటాను అనుభవించినటువంటి శక్తులు, వ్యక్తులు మళ్లీ కుట్రలు చేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ దేశంలో నిర్ణయం తీసుకున్నది అమలు జరగాలి అని అంటే మనం నిరంతరం అప్రమత్తంగా ఉండి వాళ్ళను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉండాలి, వాళ్ళ మీద అటువంటి ఒత్తిడి తీసుకొస్తూనే ఉండాలి. అటువంటి విషయంలో కృష్ణయ్య గారు తెలంగాణతో పాటు హైదరాబాద్ తో పాటు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అటువంటి ఒత్తిడి వాతావరణాన్ని సృష్టించడంలో ముందుండాలి, వారు వెనుక మేము ఉంటామనేటువంటి విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. నిర్ణయం జరిగింది. ఇవాళ తెలంగాణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీల విషయంలో ఎటువంటి ద్రోహం చేస్తా ఉన్నదో చేసిందో మనం అందరం కూడా చేయడం ఇష్టం లేక అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ల తర్వాత, కోర్టుల మొట్టికాయల తర్వాత నిర్ణయం తీసుకొని తూతూ మంత్రంగా జరిపి ఇప్పటికీ ఆ విషయంలో ఉలుకు లేని పలుకు లేనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తారు చూస్తా ఉన్నాం. ఇది నమ్మించడం ద్వారా చేయకుండా మోసం చేయడం ఒక భాగం అయితే, చేస్తున్నట్టు నటిస్తూ మోసం చేయడం అనేది ఘోరమైనటువంటి ద్రోహం. కాబట్టి పాలక వర్గాలు అటువంటి స్థితికి, అటువంటి దుర్మార్గానికి ఒడిగడుగుతున్నటువంటి దాఖలాలు మన ముందట పుంకాను పుంకాలుగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం అమలు కావాలి, ఆచరణలోకి రావాలి. కులగణన జరిగి సమాచారం సేకరించబడాలి. సేకరించబడ్డటువంటి సమాచారం లీగల్ స్క్రూటినీకి నిలబడాలి. తర్వాత చట్టపరమైనటువంటి చర్యలు, దానికి అనుగుణమైనటువంటి నిర్ణయాలు తీసుకోబడాలి, అమల్లోకి రావాలి. అమల్లోకి వచ్చినాక ఫలితాలు కూడా అన్ని వర్గాల వరకు మనం చూసినాం. పూజ్య అంబేద్కర్ గారు మహాశయుడు రాజ్యాంగం, వారు ప్రసాదించినటువంటి రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఆ వర్గాల్లో అనుకున్న స్థాయిలో ఆశించినటువంటి వెలుగు మార్పు రాలేదు. కాబట్టి అంటే చేస్తున్నట్టు కనబడుతూ చేస్తూ కూడా మళ్ళీ ఏదో రకంగా అవి అమలు కాకుండా ఆ వర్గాలకు పైకి రాకుండా దుర్మార్గం జరుగుతున్నది. కాబట్టి నేను కృష్ణయ్య గారికి మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నా, రెండే రెండు, మనమెంతో మాకంత రాజ్యాధికారం నువ్వు కైవసం చేసుకోనంత వరకు, దరఖాస్తులు ఇచ్చి దండాలు పెట్టినంత వరకు మన సమస్యలు పరిష్కారం కావు. కాబట్టి బీసీల విషయంలో తెలంగాణను, ఆంధ్రప్రదేశ్ ను చైతన్యవంతం చేసినటువంటి కృష్ణయ్య గారు జాతీయ స్థాయిలో కూడా అదే రకమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగి పాలక వర్గాల మీద ఒత్తిడి పెంచి పాలక వర్గాలు పైకి చెప్తున్నటువంటి మాటకు భిన్నంగా లోపల చేస్తున్నటువంటి ఆ కుట్రలను కూడా ఎప్పటికప్పుడు గమనిస్తూ మనం శక్తిగా ఒత్తిడి పెంచి లక్ష్యాన్ని సాధించుకునేటువంటి క్రమంలో మరి పార్టీలుగా, వ్యక్తులుగా మీ వెంట మనమందరం కలిసికట్టుగా ఉండి ఎన్ని తరాలు దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే ఏడెనిమిది తరాలు ఏ రకమైనటువంటి హక్కులు లేవు. ఒక రకంగా ప్రపంచంలో ఏ జాతి కూడా ఇంత మోసపోయి ఉండదు. భారతదేశంలో బీసీలకు జరిగినటువంటి అన్యాయం, అవమానం, మోసం ప్రపంచంలో స్వాతంత్ర దేశాలు అయినటువంటి దేశాల్లో ఎక్కడ కూడా ఇటువంటి వివక్ష కొనసాగి ఉండదు. కాబట్టి ఈ వివక్ష తెలిసి పాలక పక్షాల మీద ఒత్తిడి ద్వారా సమస్య పరిష్కరించవచ్చు అనేటువంటి వాతావరణాన్ని గ్రహించినటువంటి మనం ఆ ఒత్తిడి పెంచి నిర్ణయాలు కనుక అనుకూలంగా తెచ్చుకోలేకపోతే రాబోయే రోజులలో మన పిల్లలు వారి భవిష్యత్తు కూడా మనలాగే బీసీలు రెండవ శ్రేణి పౌరులుగా ఈ దేశంలో బతకాల్సినటువంటి దుస్థితిని మన పిల్లలకు వారసత్వంగా ఇవ్వకూడదు అనేటువంటి విషయాన్ని పెద్దలందరికీ మనవి చేసుకుంటూ ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్విరామంగా నిరంతరంగా బీసీల నినాదం ఎలుగెత్తి చాటబడుతూనే ఉండాలి. ప్రశ్నించడం కాదు, అవసరమైతే వాళ్ళే శక్తులుగా మారి వాళ్ళు ఇచ్చే వాళ్ళు మేమే పుచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తది అనేటువంటి ట్రాన్స్ లోకి మిగతా వాళ్ళని తీసుకుపోవడం ద్వారా మనకు న్యాయం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ తొంభై ఆరు కులాలకు సంబంధించినటువంటి అన్నలకు తమ్ములకు ఈ కులాలన్నీ కూడా సమిష్టిగా మనందరి లక్ష్యం, మనందరి ధ్యేయం, ఎవరికి వాళ్ళ మేమెంతో మాకంత అనేటువంటి నినాదమే మన విధానం. కాబట్టి దాంట్లో అన్ని కులాల వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అన్ని కులాలకు న్యాయం జరగాలి అని అంటే ఈ కార్యాచరణను మనం బలోపేతం చేయడం ద్వారా మాత్రమే, ఆ ఒత్తిడి ద్వారా మాత్రమే సమస్య పరిష్కరించబడుతుంది అనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ సోదరులు వకుళాభరణం కృష్ణమోహన్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలతో సెలవు తీసుకుంటా ఉన్నాం.
జై బీసీ.